నమస్తే, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు. ఈ నెల ముప్పైన అఖిలపక్ష సమావేశానికి సన్నాహాలు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే యోచనలో దానం, అనర్హత వేటు పడక ముందే అప్రమత్తమవుతున్న నాగేందర్. నాగార్జున సాగర్ కుడి కాలువ కట్టకు గండి, డెబ్బై ఇరవై గ్రామాల ప్రజల ఆందోళన. భద్రాద్రి జిల్లాలో ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టాటా ఎస్ వ్యాన్, ఇద్దరికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. నిర్మల్లోని కేక్ బాక్స్ బేకరీలో చెలరేగిన మంటలు, కాలి బూడిదైన వస్తువులు, భారీగా ఆస్తి నష్టం. వీటికి డీటెయిల్స్ చూస్తే నిర్మల్ జిల్లా కేంద్రంలోని శాంతినగర్ ఎక్స్ రోడ్ వద్ద కేక్ బాక్స్ దుకాణంలో ఈ ఉదయం ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. షాపు యజమాని వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారాన్ని అందించడంతో స్పందించిన అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని చెలరేగుతున్న మంటలను ఫైర్ ఇంజిన్ సహాయంతో ఆర్పివేశారు. ఈ ఘటనలో ఎంత మేరకు ఆస్తి నష్టం జరిగిందో అగ్నిమాపక సిబ్బంది అంచనా వేస్తున్నారు. మారేడుమిల్లి ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్ట్ టెక్ శంకర్ మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. టెక్ శంకర్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అందజేశారు పోలీసులు. టెక్ శంకర్ మృతదేహాన్ని శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం బాతుపురంకు చెందిన కుటుంబ సభ్యులు తీసుకెళ్లారు. దాంతో గ్రామానికి పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, సానుభూతి పరులు తరలివచ్చారు. బాతుపురం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరోవైపు ఎన్కౌంటర్లో మృతి చెందిన మరో తొమ్మిది మంది మృతదేహాలకు పోస్టుమార్టం కొంత ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పంచనామా పూర్తి చేసిన అధికారులు ఈరోజు పోస్టుమార్టం పూర్తి అవకాశం కనబడుతోంది.
ఇప్పుడు ఆయన అంతే. ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు పావు గంటలో నువ్వు తూసే తీసేస్తారని అబద్ధం ఎట్లా చెప్తావమ్మా వాళ్ళకి?
తీస్తామని అనట్లేదు.
ఆ!
మనం కార్యక్రమం పావు గంటలో బాడీ వస్తుందని చెప్తున్నాము.
ఇప్పుడు కార్యక్రమం అయిపోగానే తీసేస్తారు సార్. వస్తది. పావు గంటలో వస్తది. ట్రెడిషనల్‌గా అంటే సార్ ఒకటి ఆయన మావోయిస్ట్ పేరుతో మావోయిస్ట్‌గా బతికాడు. మావోయిస్ట్‌గానే చనిపోయాడు. అంతే చంపేశారు. ఆయనేం సహజంగా చచ్చిపోలేదు. కాబట్టి అట్లాగే చేస్తారండి. ఇప్పుడు మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సంఘం పెట్టుకున్నాం. ఇట్లాగే చేస్తున్నాం. ఏ రోజు కూడా ఎవరు అభ్యంతరం పెట్టలేదు. ఇదేమి గొడవలు కాదు, లేకపోతే కొట్టుకోటాలు, తిట్టుకోటాలు కాదు సార్. ఆ! ఆ! చెప్తున్నాం. ఆ! ఓకే అండి. కానీ మేము ఆ! కాదని మేము అంటలేదు సార్. మేము అంటే మీరు చెప్పిన దానికి మేము సమాధానం మేము చెప్తున్నాం సార్. అంతే, అంతకు మించి ఏం లేదు. అది సాయంత్రం సార్. ఆ! ఓకే సార్, తప్పులేదు. ఇప్పుడు ఆయన అంతే.
లేదు లేదు లేదు, అలాగే
ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు పావు గంటలో నువ్వు తూసే తీసేస్తారని అబద్ధం ఎట్లా చెప్తావు వాళ్ళకి?
పావు గంటలో తీస్తామని అనట్లేదు. మనం మనం కార్యక్రమం పావు గంటలో బాడీ వస్తుందని చెప్తున్నాము.
ఆ! ఇప్పుడు కార్యక్రమం అయిపోగానే తీసేస్తారు సార్. వస్తది. పావు గంటలో వస్తది. రేషన్లు అంటే సార్ ఒకటి, ఆయన మావోయిస్ట్ పేరుతో మావోయిస్టుగా బతికాడు, మావోయిస్టుగానే చనిపోయాడు. అంటే చంపేశారు, ఆయన ఏం సహజంగా చనిపోలేదు. కాబట్టి అట్లాగే చేస్తారండి. ఇప్పుడు మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సంఘం పెట్టుకున్నాం, ఇట్లాగే చేస్తున్నాం. ఏ రోజు కూడా ఎవరు అభ్యంతరం పెట్టలేదు. ఇదేమి గొడవలు కాదు, లేకపోతే కొట్టుకోటాలు తిట్టుకోటాలు కాదు సార్. ఆ, చెప్తున్నాం. ఆ, ఓకే అండి. కానీ మేము ఆ, కాదని మేము అంటలేదు సార్. మేము అంటే మీరు చెప్పిన దానికి మేము సమాధానం మేము చెప్తున్నాం సార్. అంతే, అంతకు మించి ఏం లేదు. అది సాయంత్రం సార్. ఆ, ఓకే సార్, తప్పులేదు. ఇప్పుడు ఆయన.
లేదు లేదు లేదు.
మారేడుమిల్లి ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్ట్ టెక్ శంకర్ మృతదేహానికి పోస్ట్ మార్టం పూర్తయింది. టెక్ శంకర్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అందజేశారు పోలీసులు. ఇక టెక్ శంకర్ మృతదేహాన్ని శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం బాతుపురంకు చెందిన కుటుంబ సభ్యులు తీసుకెళ్లడం జరిగింది. దాంతో గ్రామానికి పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు అలాగే సానుభూతి పరులు కూడా అక్కడికి తరలి వచ్చినట్లుగా సమాచారం అందుతోంది. మొత్తానికైతే బాతుపురం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరోవైపు ఎన్కౌంటర్లో మృతి చెందిన మరో తొమ్మిది మంది మృతదేహాలకు పోస్ట్ మార్టం కొంత సమయం ఆలస్యం అవుతున్నట్లుగా అయితే తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హేమంత్ అందిస్తారు. హేమంత్,
రేవతి, ఏదైతే మారేడుపల్లి ఎన్కౌంటర్ లో మృతి చెందినటువంటి టెక్ శంకర్ మృతదేహానికి మొత్తం మీద నిన్న రాత్రి అయితే పోస్ట్ మార్టం పూర్తయింది. టెక్ శంకర్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకైతే అందజేశారు. దీంతో ఏదైతే టెక్ శంకర్ స్వగ్రామమైనటువంటి శ్రీ శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం బాతుపురంకి అయితే ఆయన మృతదేహాన్ని అయితే కుటుంబ సభ్యులు తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే టెక్ శంకర్ మృతదేహాన్ని ఒకసారిగా ఈ స్వగ్రామంకి చేరుకోవడంతో పెద్ద ఎత్తున అతని బంధువులు, ప్రజా సంఘాలు, సానుభూతి పరులు అక్కడికి చేరుకోవడం జరిగింది. ఏదైతే బాతుపురం గ్రామంలో మొత్తం మీద చూస్తే ఆయన మృతదేహం చేరుకున్న అనంతరం పెద్ద ఎత్తున ఇటు ప్రజా సంఘాలు అలాగే మిగతా కుటుంబ సభ్యులు, స్వగ్రామంలో ఉన్నటువంటి బంధువులు అందరూ అక్కడికి చేరుకోవడం జరిగింది. మొత్తం మీద గ్రామంలో అయితే విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి రేవతి. ఓవరాల్ గా చూస్తే అంటే ఇప్పటికే నిన్న ఏదైతే హిడ్మా అంత్యక్రియలు అయితే పూర్తవడం జరిగింది. ఏదైతే పువర్తి ఈ స్వగ్రామం, ఆయన స్వగ్రామం అంటే పువర్తిలో ఆయన ఆయన ఆయనతో పాటు ఆయన భార్య రాజే ఇద్దరి మృతదేహాలకు వారి సాంప్రదాయం ప్రకారం అయితే నిన్న అంత్యక్రియలు అయితే పూర్తి చేయడం జరిగింది. ఏదైతే ఆయన స్వగృ ఏదైతే స్వగ్రామం ఉందో ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలోని పువర్తికి తీసుకొని నిన్న తీసుకెళ్లారు నిన్న బంధువులు. నిన్ననే అక్కడ అంత్యక్రియలు అయితే పూర్తి చేయడం జరిగింది. ఆ ఈ రోజు ఏదైతే ప్రధానంగా ఎవరైతే హిడ్మా తర్వాత ప్రధానంగా ఉన్నటువంటి టెక్ శంకర్ మృతదేహాన్ని కూడా ఈ రోజు తీసుకెళ్లడం స్వగ్రామానికి ఇక్కడ అంత్యక్రియలు చేసేందుకు మొత్తం మీద కుటుంబ సభ్యులు ఏర్పాటు అయితే చేయడం జరిగింది. అయితే మిగతా తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వీరి అంత్యక్రియ ఏవైతే వీళ్ళ పోస్ట్ మార్టం అంత్యక్రియ ఇంకా ఇప్పుడు ఇప్పటి వరకు అయితే పూర్తి కాలేదనేసి మనకు సమాచారం అందుతోంది. ఓవరాల్ గా ఈ ఏదైతే ఈ మృతి చెందిన ఎవరైతే ఉన్నారో మిగతా తొమ్మిది మంది పోస్ట్ మార్టం లో తీవ్ర జాప్యం జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే రంపచోడం రంపచోడవరం ఆసుపత్రిలో ఇప్పటికే ఆ తొమ్మిది మృతదేహాలు అయితే ఉన్నాయి. మొత్తం మీద అంటే మొత్తము పదమూడు మంది మృతి చెందడం జరిగింది. అయితే ఇప్పటికే ఎవరైతే హిడ్మాతో పాటు హిడ్మా భార్య ఆ ఎవరైతే రాజే ఉన్నారో వాళ్ళిద్దరి మృతదేహాలు ఇప్పటికే అప్పచెప్పడం జరిగింది. అలాగే టెక్ శంకర్ది కూడా నిన్న అర్ధరాత్రి సుమారు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అర్ధరాత్రి బంధువులకు అప్ప అప్పచెప్పడం జరిగింది. నిన్న వీరు ఎవరైతే ఈ మూడు మృతదేహాలతో పాటు ఇంకొకరి మృతదేహం కూడా అంటే మొత్తం నాలుగు మృతదేహాలను అప్పచెప్పడం జరిగింది. మిగతా తొమ్మిది మంది మృతదేహాలు అప్పచెప్పేందుకైతే ఇంకా కొంత ఆలస్యం అయితే అవకాశం అయితే కనపడుతోంది. ఎందుకంటే దీంట్లో డిఎన్ఏ పరీక్ష అంటే ఈ ఎవరైతే ఈ మృతులు ఉన్నారో మావోయిస్టులు, మృతి చెందిన మావోయిస్టులు వారి బంధువులు ఎవరైతే సమీప కుటుంబ సభ్యులు ఎవరైతే రంపచోడవరం రంపచోడవరం ఆసుపత్రికి అయితే వాళ్ళని రప్పించడం జరిగింది. డిఎన్ఏ టెస్టులు చేసిన తర్వాతనే పూర్తి స్థాయిలో వారికి పోస్ట్ మార్టం నిర్వహించి అనంతరం వారికి బాడీస్ ఏవైతే బాడీస్ అప్పచెప్పే అవకాశం అయితే కనపడుతోంది. దీనివల్లనే కొంత ఆలస్యమయ్యే అవకాశం అయితే కనపడుతోంది. ఓవరాల్ గా చూస్తే అంటే ఇప్పుడు జరిగిన ఏవైతే తొమ్మిది మృతదేహాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఈ రోజు మొత్తం మీద అయితే ఈ రోజు పూర్తి అయ్యే అవకాశం అయితే కనపడుతోంది. వీరిలో మొత్తం మీద అగ్రనేత ఎవరైతే ఉన్నారో ఈ హిడ్మా, టెక్ శంకర్ ఇలాంటి వారు అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో వీరి పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం నిర్వహించి వారికి అప్పచెప్పడం జరిగింది. మిగతా తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో ఈ మార్చిలో మార్చరీలో మృతదేహాలు ఉన్నాయి. వీరంతా ఛత్తీస్గఢ్ కు చెందిన వాళ్ళుగానే చెప్తున్నారు. ఎవరైతే ఇప్పటి వరకు అంటే హిడ్మా దంపతుల్లో హిడ్మా, రాజే, అలాగే టెక్ శంకర్, దేవే మృతదేహాలను ఇప్పటికే పూర్తి చేయడం వారి వారి స్వస్థలాలకు తరలించడం జరిగింది. ఏదైతే మిగతా ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వీరి మృతదేహాలకు మాత్రం ఈ రోజు ఇప్పటికే పంచనామా నిర్వహించడం జరిగింది. ఆ డిఎన్ఏ పూర్తి అయిన తర్వాత పూర్తి స్థాయిలో ఈ రోజు మృతదేహాలను పోస్ట్ మార్టం నిర్వహించి బంధువులకు అప్ప అప్పజెప్పే అవకాశం అయితే కనపడుతోంది. Revathi.
Right, thank you Hemanth.
పల్నాడు జిల్లాలోని నాగార్జున సాగర్ కుడి కాలువ కట్టకు గండిపడింది. ఎస్కేప్ ఛానల్ వద్ద కట్టకు గండిపడడంతో నాగులేటి వాగుకు ప్రవాహం పెరిగింది. దీంతో వాగు పరివాహక ప్రజలు భయాందోళన చెందుతున్నారు. నాగులేటి వాగుకు ఆనుకొని వీరుల తారునాళ్ల నేపథ్యంలో వ్యాపారాలు, దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. అందులోని మూడు దుకాణాలు లోతట్టులో ఉండడంతో నీరు చేరింది. మరోవైపు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో ఎప్పుడేం జరుగుతుందో అని దాదాపు ఇరవై గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నాగార్జున సాగర్ కుడి కాలువ గండిపై అధికారులను మంత్రి నిమ్మల రామానాయుడు అప్రమత్తం చేశారు. అధికారులు గండి పూడ్చే పని పూర్తి చేస్తారని ఆందోళన వద్దని గ్రామస్తులకు మంత్రి భరోసా ఇచ్చారు. అయితే సమీప గ్రామాల్లోకి నీరు వెళ్లకుండా చర్యలు చేపట్టాలని ఇప్పటికే అధికారులను ఆదేశించారు. పల్నాడు జిల్లాలోని నాగార్జున సాగర్ కుడి కాలువ కట్టకు గండి పడింది. ఎస్కేప్ ఛానల్ వద్ద కట్టకు గండి పడడంతో ఇప్పటికే నాగులేటి వాగుకు ప్రవాహం అయితే పెరిగింది. దీంతో వాగు పరివాహక ప్రజలు భయాందోళన చెందుతున్నారు. నాగులేటి వాగుకు ఆనుకున్నటువంటి నేపథ్యంలో వ్యాపారులు అలాగే దుకాణాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అందులోని మూడు దుకాణాలు ఇప్పటికే లోతట్టులో ఉండడంతో నీరు భారీగా చేరినట్టుగా అయితే సమాచారం అందుతోంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ గుంటూరు నుంచి మా ప్రతినిధి హనుమంత్ అందిస్తారు. హనుమంత్, చెప్పండి, ఇప్పటికే వాగు ప్రవాహం అయితే మనం చూస్తూ ఉన్న విజువల్స్ లో చాలా వరకు నీరు అయితే నీటి మట్టం పెరుగుతూ వస్తోంది. దీనికి సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
రేవతి, గత రాత్రి పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ కుడి కాలువలో అయితే గండిపడటం అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ రాత్రి గండిపడటంతో ఆ పల్నాడు జిల్లా కారంపొడి వీరుల తిరణాలు అయితే జరుగుతుంది. ఆ తిరణాల తిరణాలకి భక్తులైతే పోటెత్తిన పరిస్థితి ఉంది. లోటత్తు ప్రాంతాలు ప్రజలైతే భయభ్రాంతులకు అయితే గురవుతున్న నేపథ్యంలో మంత్రి రామానాయుడు అయితే నిమ్మల రామానాయుడు అయితే రాత్రి గత అర్ధరాత్రి నుంచి ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు అయితే ఆదేశాలు జారీ చేశారు. అటా అటావుటిన అధికారులు అయితే గండి పూడ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ నాగులేటులో ఉధృతంగా ప్రవహించే ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. లోటత్తు ప్రాంతాల్లో అయితే తిరణాలకి వచ్చిన జనాలు అయితే కావచ్చు, ఆ ఏర్పాటు చేసుకున్న షాపులు అయితే కావచ్చు, నీట మునుగుతాయని భయానికి అయితే గురవుతున్నారు. మంత్రి నిర్మలా రామనాయుడు అయితేనేమో హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం కల్లా ఆ గండి అయితే పూడ్చుతామని అయితే అధికారులు అయితే అప్రమత్తం చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఆ గండి దానికే అదే పడిందా, లేకపోతే ఎవరైనా ఆ ఉద్దేశపూర్వకంగా అయితే గండి చేశారా అనేది అధికారులు అయితే అప్రమత్తం చేయడం జరిగింది. కాబట్టి
రైట్, అయితే ఈ నాగులేటి వాగుకు సంబంధించి ఎన్ని గ్రామాలు ముంపునకు గురయ్యే అవకాశం ఉందంటారు? అలాగే అధికారులు ఏమైనా పునరావాస కేంద్రాలకు తరలించే అవకాశం ఉందా? ఎటువంటి చర్యలు చేపట్టారు?
నాగులేటి లోటస్ ప్రాంతాలు అయితే దాదాపు పదిహేను నుంచి ఇరవై గ్రామాలు అయితే ఉన్నాయి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదైతే లో లోటస్ ప్రాంతాలకైతే అప్రమత్తం ప్రభుత్వం అనేది అప్రమత్తం చేస్తున్నారు. మంత్రి గారు అయితే దీనికి సంబంధించి అయితే అధికారులు అయితే అప్రమత్తంగా అయితే ఉన్నారు.
Okay, thank you Hanumantharao. Telangana north east connect ఉత్సవం తెలంగాణకు ఈశాన్య రాష్ట్రాలకు మధ్య ఐక్యత స్ఫూర్తిని చాటుతోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దేశ ఈశాన్య ప్రాంతం ఎంతో అందమైనది, విభిన్నమైనదని తెలిపారు. Telangana north east connect techno cultural ఫెస్టివల్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. పర్యావరణ సంపదతో పాటు సాంస్కృతిక చైతన్యం కలిగిన ప్రాంతమని కొనియాడారు. ఇప్పటికే ఈశాన్య రాష్ట్రాల్లో వెలుగులోకి రాని అంశాలు చాలా ఉన్నాయన్నారు. ఈశాన్య రాష్ట్రాల ప్రజలను, వారి సంస్కృతిని దక్షిణవాది వారుగా మనం మరింత బాగా అర్థం చేసుకోవాలని, వారితో కనెక్టివిటీ పెంచుకోవాలని అభిప్రాయపడ్డారు. తమ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీలో భారతదేశపు మొట్టమొదటి నార్త్ ఈస్ట్ అనుబంధ కేంద్రాన్ని నిర్మించడానికి భూమి కేటాయిస్తామని సీఎం ప్రకటించారు. ఈ అనుబంధ కేంద్రంలో ప్రతి ఈశాన్య రాష్ట్రం వారి సొంత భవనాలను నిర్మించుకోవడానికి వెసులుబాటు కల్పిస్తామన్నారు. ప్రముఖ విద్యావేత్త చుక్కా రామయ్యని మంత్రి సీతక్క కలిశారు. చుక్కా రామయ్య నివాసంలో కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇక చుక్కా రామయ్యకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం సందర్భంగా ఈ వృత్తిపై జీవిస్తున్న గంగపుత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. దేశ ఆర్థిక వ్యవస్థకు, ఆహార భద్రతకు వెన్నెముకగా నిలుస్తున్న మత్స్యకారుల సంక్షేమానికి ప్రజాపాలన ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ వృత్తి పరిరక్షించి ఉచితంగా చేప పిల్లలను పంపిణీ చేస్తున్నామని చెప్పారు.
మత్స్య కార్మిక దినోత్సవ సందర్భంగా ఈ వృత్తిపై జీవిస్తున్నటువంటి గంగపుత్రులకు, బెస్తలకు, గోళ్లకు, ముదిరాజులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ వృత్తి పరిరక్షించి పేదలకు ఆహారంగా అందించేటువంటి చేప పిల్లల పంపిణీ కానీ, చేప పిల్లల ద్వారా వ్యవహారికంగా వృత్తిని కాపాడుతూనే ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే ఈ చేప వృత్తికి సంబంధించినటువంటి ఆధారపడ్డ అందరికీ కూడా ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ మంచి జరగాలని.
ప్రముఖ సినీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళిపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఫైర్ అయ్యారు. రాజమౌళి సినిమాల్లో హిందువులు బహిష్కరించాలని పిలుపునిచ్చారు. హిందూ దేవుళ్లపై సినిమాలు తీస్తూ కోట్లు గడుస్తున్న రాజమౌళి మన దేవుళ్లపై నమ్మకం లేదని మాట్లాడడం ఎంతవరకు సబబని ఆయన ప్రశ్నించారు. ఇటీవల గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో హనుమంతుడిపై రాజమౌళి చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమైన నేపథ్యంలో ఆయన క్షమాపణలు చెప్పాలని రాజాసింగ్ డిమాండ్ చేశారు. గతంలో కూడా హిందూ దేవుళ్లపై సోషల్ మీడియాలో రాజమౌళి ఇష్టారీతిన పోస్టులు చేశారన్నారు. ధర్మంపై ఎవరు తప్పుగా మాట్లాడినా హిందూ సమాజం ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
తీసుకున్నావు అంటే ఆ మూవీ ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా, లేక నిజమైన నువ్వు నాస్తికుడా? ఒకసారి డిక్లేర్ చేయి. అసలు నీ తప్పు కాదు, మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది. నీలాంటి డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు. నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభి అభిమానం నీకు లేదు.
మాజీ మంత్రి హరీష్ రావును ఏపీ మాజీ పీసీసీ అధ్యక్షులు రఘువీరారెడ్డి పరామర్శించారు. ఇటీవల తండ్రిని కోల్పోయి ఆవేదనలో ఉన్న మాజీ మంత్రిని హైదరాబాద్లో నివాసంలో కలిసి రఘువీరారెడ్డి పరామర్శించారు. T V bulletin updates. Keep watching four sides T V.